తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని అమరావతి కోసం ఫేజ్ టూలో భాగంగా పెద్దపరిమి గ్రామంలోని రైతులు ల్యాండ్ పూలింగ్కు భూములు ఇవ్వటానికి అనేక విధములైన అనుమానాలతో ఉన్నామని, ప్రభుత్వం కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా తొలుతగా నలభై వేల ఎకరాలని, మరలా లక్ష ఎకరాలని, మరలా ఏడు గ్రామాలని వివిధమైన ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం చట్టం చేసి రైతులకు ఇచ్చే ప్లాట్లను బ్యాంకులు రుణాలు పొందేటట్లుగాను గతంలో కన్నా ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వాలని రైతులు తమ యొక్క అభిప్రాయాలను siti news ద్వారా తెలిపారు.
పెదపల్లి గ్రామ పార్టీ బీజేపీ అధ్యక్షుడు, ఇంకా జ టన్నాటి రాంబాబు జిల్లా ఆర్గానిక్ సెల్ కన్వీనర్గా ముఖ్య విషయం చెప్తుంది ఏంటంటే, పుల్లింగ్ తీసుకోవటం ఆనందమే, పుల్లింగ్ తీసుకోవటం ఆనందమే. వాళ్ళకి స్పష్టత, వాళ్ళ ఆందోళన, వాళ్ళ విభా వాళ్ళకి ఏమేమి ఇస్తామని స్పష్టత ప్రతి కుటుంబానికి తెలియజేయాల్సిన విషయం ఉంది. వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చిన్న ఎకరం రెండు ఎకరాల వాళ్ళు, నాలుగు ఎకరాల వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళ కుటుంబం బతకాల, ప్రతి మనిషి బతకాల, అందరికీ స్వచ్ఛత ఇవ్వాల గవర్నమెంట్. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వరకు చెప్పడం కాదు, చెప్పంగానే సరికాదు, ప్రభుత్వం చెప్పింది ఆర్డినెన్స్ జారీ చేసిందని కాదు, వీళ్ళకి స్వచ్ఛత ఇచ్చే మార్గాన్ని ఆలోచించాలని తెలియజేయటమైంది.
హలో, నా పేరు కోలి శివస్వామిరెడ్డి అండి. పూలింగ్ మేము ఇయటానికి ఇష్టంగా లేవండి. మాది ఇరవై ఎకరం ఉంది సార్, మా కుటుంబం మొత్తం మీద. ఏముందండి, మేము అంతకుముందు ఇచ్చాము, అదే బాగు చేసి ఇయ్యలేదండి. అందుకని ఇంక ఏమో ఏముందండి, ఇప్పుడు ఇప్పుడు ఓ లక్ష ఎకరం తీసుకుంటామన్నారు. ఇదంతా బాగు చేసేది ఎప్పుడు, ఇచ్చేది ఎప్పుడు, దాంట్లో వచ్చేది ఎప్పుడు, ఉండేది ఎప్పుడు, ఇదంతా అనుమానంగా ఉంది. ఇయటం కష్టంగా ఉందండి. ఇప్పుడు అసలు కొనేవాడు లేడు. అంతకుముందు కొంటామని అన్నాను. ఇయటానికి ఇష్టంగా లేదండి ఊరు మొత్తం కూడా. మొన్న కూడా వచ్చినప్పుడు మేము అన్నామండి, అది పేజ్ వన్లో అంతా బాగు చేసి పేజ్ టూలో తీసుకుంటే ఇష్టంగానే ఉండిద్దని అని చెప్పారండి ఊరు మొత్తం కూడా. అది బాగు చేయకుండా ఇది ఇంతలోనే తీసుకుంటే మళ్ళీ రైతులు అరణ్య రోదన వాళ్ళ వచ్చే గవర్నమెంట్ మారిందనుకో వాళ్ళకి ఇచ్చేవాడే ఉన్నాడు ఇంకా మమ్మల్ని. అందుకని ఇయటానికి మేము సుముఖంగా లేవండి.
నా పేరు ఆంజనేయులు. నాకు ఎకరం నాకు ఎకరం ఉంది. ల్యాండ్ పూలింగ్ అనుకూలం. రాజధాని అభివృద్ధి కోసం ఇస్తున్నా, ఇవ్వడానికి ఇష్టంగా ఉంది. అది నా ఒపీనియన్, అది.
అన్ని ఫాలో కాలేక, ఆయన అందుకోలేక మా రైతులంతా కూడా కొద్దిగా రకరకాల అనుమానాలతోటి ఇప్పటికే పదకొండు ఏళ్ళు అయినాయి, ఇప్పటికి ఇచ్చిన వారికి ప్లాట్లు ఎక్కడనేది కూడా సరిగా నిర్ణయం చేయలేదని చెప్పి అనుకుంటున్నారు. అంతేకాదు, ఇంత లక్షల ఎకరాలు ఎంతో దూరం పూలింగ్లో తీసుకొని ఇదంతా ఎలా బాగు చేస్తారు, ఇదంతా ఏందో గందరగోళంగా ఉంది అనేది రైతులకు ఆలోచన. అంతేకాదు, మా పొలాలు కూడా మీకు ఇచ్చి మేము ఏటా పంటలు పండించుకొని ఆ పంటల ద్వారా మా పిల్లల్ని చదివించుకొని మా సొంత కార్యక్రమాలు నెరవేర్చుకుంటున్నాం. ఇప్పుడు పొలం అంతా మీకు ఇచ్చి మేము ఎలా చేయాలనేది ఇలా ఎన్నో సమస్యలతోటి రైతులు ఆలోచనలు పడ్డారు. ఈ ఆలోచనలన్నీ కూడా మన కురుక్షేత్రంలో కనుక అర్జునుడు కాడి కింద పడేసి నాకేందో అయోమయంగా ఉందన్నట్టు మా రైతులంతా అలాంటి స్థితిలో ఉన్నారు. ఈ రైతుల యొక్క ఆలోచనలు, ఈ రైతుల యొక్క సమస్యలను వీటన్నింటిని కూడా ఆ కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు కనుక భగవద్గీత బోధ చేసి మళ్ళా సరైన స్థితిలో తీసుకొచ్చి అర్జునుడి చేత కార్యక్రమాన్ని ఎలా నిర్వర్తించాడో మన ప్రభుత్వ మన ఎమ్మెల్యేలు కానీ, మన మంత్రులు కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ మా రైతులకి ఈ సమస్యలని పరిష్కార మార్గాన్ని చూపించి చక్కని స్థితిలో మా భూములు తీసుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
నా పేరు గంటా రామయ్య అండి. నా పేరు గంటా రామయ్య, మాది పెదపరిమి. మాకు ల్యాండ్ పూలింగ్ వేయడానికి కష్టమేమీ లేదు, కానీ పక్కన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళకి సహాయం చేయకుండా, వాళ్ళు పరిపూర్ణంగా పని కాకుండా మళ్ళీ మేము ఇస్తే మళ్ళీ ఏ ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అయింది, వాళ్ళు ఇంతవరకు ప్లాట్ ఎక్కడైనా వాళ్ళు ఇంతవరకు తెలియలేదు అంటున్నారు అందరు గోల గోల. మరి మేము ఇచ్చి మా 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 పరిస్థితి ఏంది? మాకు ఎటు నుంచి ఇస్తారు? ఏ వాళ్ళకి ఇచ్చినట్టే పన్నెండు వందల యాభై గజాలు వాళ్ళకి ఇచ్చినట్టే డబ్బులు ఇస్తాను అంటున్నారు. అది సాధ్యపడేది కాదు. రెండోది, ఎక్కువ మంది ఇప్పుడు మళ్ళీ పొలం తీసుకుంటే బీళ్ళు పడిపోయి మన మన పొలం అంతా ఆగమైపోద్ది, ఎవరు ఇవ్వడానికి ఇష్టం లేదండి. పరిస్థితి అయితే అది. చంద్రబాబు నాయుడు గారు అంటే మా అందరికి ఇష్టమే, మేము ఓట్లు వేసింది ఆయనకే, తిరిగింది ఆయన అమ్మటే. కానీ ఈ పరిస్థితి వల్ల ప్రజలు చాలా ఆందోళన పడుతున్నారండి. ప్రజలు చాలా ఆందోళన, ఒక ఒక రకంగా కాదు. ఈ భూములు ఇస్తే మళ్ళీ ఆ అడవి చూసి ఇప్పుడు దాకా మళ్ళీ ఈ అడవిని చూడాల్సిందే కదా, ఏం చేస్తారనే పరిస్థితి ఉందండి. అందువల్ల పూర్తిగా మాకు ఇవ్వాలని మనసులో ఉన్నా స్వేచ్ఛగా ఇయ్యం, పరిపూర్ణంగా ఇయ్యాలనే ఉద్దేశంతో ఇయ్యలేము. మా పరిస్థితి అంతా ఆ విధంగా ఉంది. అది మేము.
నమ్ము నా పేరు నమ్ము వెంకటేశ్వర్లు. నాకు అందరి మీద ముప్పై ఎకరం ఉంది. ముప్పై ఎకరం మాకు ఒక మీరు లానికిండికి తీసుకోవాలనుకుంటే మాకు ముందు కౌలు వేయాలి, ప్యాకేజీ ప్యాకేజీ ఎక్కువ ఇవ్వాలి. మా అన్ని రోడ్లు మన చేలు మంచి యారో గల ఇలువ గలయి ఇలువ గల చేలు చట్టబద్ధ కావాలి, మాకు ప్యాకేజీ ఎక్కువ కావాలి.
మాది పెద్దపల్లి గ్రామం అండి. నా పేరు గంటా వెంకట సత్యనారాయణ. నేను బీఎస్సీ బిఎల్ చదువుకున్నాను. అడ్వకేట్ ప్రాక్టీస్ చేయట్లేదు ప్రస్తుతానికి. నేను పెద్దపల్లి గ్రామంలో నివాసం ఉంటున్నాను. మా కుటుంబం తరపున ఎక్కడైనా కానీ నలభై నలభై ఐదు ఎకరాలు ఉంటుంది. మాది కానీ మా మేనల్లుడిది కానీ ఎవరిదైనా సరే ఉన్నది. ల్యాండ్ పూలింగ్ సిస్టానికి మేము వ్యతిరేకం కాదు. ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా నేను భూమి ఇవ్వడానికి ఇష్టమే, కానీ ప్రభుత్వం ప్రతి ఒక్క విషయానికి చట్టబద్ధత కల్పించి ఎష్యూరెన్స్ ఇచ్చేస్తే మేము అంతా సుముఖంగా ఉన్నాము. చట్టబద్ధత కల్పించాలా, ప్యాకేజీలు మార్చాలా, పైగానేమో మాకు ప్రతి సంవత్సరం కౌళ్ళు అనేవి గతంలో ఇచ్చిన కౌళ్ళు కంటే కౌళ్ళు మార్చేవాలా, చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇవన్నీ సవరణ చేసి అన్నీ సక్రమంగా ఉంటే మాత్రం మేము ల్యాండ్ పూలింగ్ భూములు ఇవ్వడానికి సమ సుముఖంగానే ఉన్నాము. నేనే కాదు, అంతర్గతంగా చాలామంది రైతులు ఇచ్చి ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు. పైకి మాత్రం రాజకీయ నాయకులు ఒత్తిడితోటి మా మాట్లాడకంగా ఉన్నారు. చాలామంది చిన్న సన్నకారు రైతులు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు, ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసి మీరు నివృత్తి చేసి చట్టబద్ధ కల్పించి చేస్తే వాళ్ళందరూ ఇవ్వడానికి సుముఖంగానే ఉన్నారు. ఇది నగ్న సత్యం. మీరు ఊళ్ళోకి వచ్చి విచారించుకున్నా అది జరుగుద్ది. కాబట్టి మీరు ఏంటంటే ముందుగా ల్యాండ్ పూలింగ్ అని చెప్పి తొందరపడి చేయకుండా రైతులను సమావేశపరిచి వాళ్ళ యొక్క అనుమానాలు నివృత్తి చేసి అప్పుడు భూములు తీసుకుంటే మంచిదని చెప్పి మేమంతా భావిస్తున్నాం.